వైసీపీ హయాంలో దళిత గిరిజనులకు అవగాహన సదస్సుల పేరుతో దోపిడీతో పాటు అగ్నిమాపక శాఖలో సాంకేతికత పేరిట నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ IPS అధికారి సంజయ్ కటకటాల్లోకి వెళ్లారు. ఈ రెండు కేసుల్లో విజిలెన్స్ విచారణలో దోపిడీ వెల్లడవడంతో ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసుపై హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చినా సుప్రీంకోర్టు ఆదేశాలతో సంజయ్ విధిలేక లొంగిపోయారు.
వైసీపీ హయాంలో నాటి ప్రభుత్వ పెద్దల అండతో ఇష్టానుసారం చెలరేగిపోయిన IPS అధికారి ఎన్ సంజయ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల పేరిట నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్, యాప్ అభివృద్ధి, నిర్వహణలోనూ అవినీతికి తెరలేపారు. అప్పట్లో అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా, సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన సంజయ్ ఆ హోదాలను అడ్డం పెట్టుకుని 1.75 కోట్ల మేర దోచుకున్నట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో తేలింది. దీనికోసం డొల్ల కంపెనీలను అడ్డం పెట్టుకున్నట్లు వెల్లడైంది. విజిలెన్స్ నివేదిక ఆధారంగా గతేడాది డిసెంబర్లో సంజయ్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక చట్టంలోని వివిధ సెక్షన్ల కింద అభియోగాలు మోపింది. సంజయ్ను A1గా, Soutrika technologies and infra private లిమిటెడ్ను A2గా, క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ను A3గా చేర్చింది. ఈ కేసులో హైకోర్టు జనవరిలో సంజయ్కు ముందస్తు బెయిల్ ఇవ్వగా ఆ ఉత్తర్వులను సుప్రీంకోర్టు జులై 31న కొట్టేసింది. ఈ కేసు వివరాలు వినే కొద్దీ తమకు అనేక అనుమానాలు వస్తున్నాయన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తులు 4 వారాల్లోగా లొంగిపోవాలని సంజయ్ను ఆదేశించారు. దీంతో వేరే దారి లేక సంజయ్ మంగళవారం న్యాయాధికారి ఎదుట లొంగిపోయారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల పేరిట సంజయ్ 1.19 కోట్ల మేర దోపిడీకి పాల్పడ్డారు. క్రిత్వ్యాప్ టెక్నాలజీస్తో కుమ్మక్కై ఆ సంస్థకు సదస్సుల నిర్వహణ కాంట్రాక్టు కట్టబెట్టారు. ఒప్పందం కుదుర్చుకున్న వారం రోజుల్లోనే ఎస్సీలకు సదస్సుల నిర్వహణ కోసం 59.52 లక్షలు, ఎస్టీల కోసం సదస్సుల నిర్వహణకు 59.51 లక్షల చొప్పున మొత్తం 1.19 కోట్ల బిల్ మోసపూరితంగా చెల్లించేశారు. ఈ సదస్సులన్నీ సిఐడి ప్రాంతీయ కార్యాలయాల్లో పూర్తిగా సిఐడి సిబ్బంది ఆధ్వర్యంలోనే జరగ్గా రికార్డుల్లో మాత్రం క్రిత్వ్యాప్ సంస్థే సదస్సులు నిర్వహించినట్లు చూపించి నిధులు దోచిపెట్టారు. ఎస్సీ ఎస్టీ కోసం నిర్వహించిన ప్రతి అవగాహన సదస్సులోనూ 350 మంది పాల్గొన్నట్లు రికార్డుల్లో చూపించారు. ప్రతి కార్యక్రమంలో ఒకే సంఖ్యలో ప్రజలు పాల్గొంటారా, అసలు హెచ్చుతగ్గులే ఉండవా అంటూ విచారణలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు విస్మయం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీల అవగాహన కార్యక్రమాలకు ఒకేలా బిల్లులు చెల్లించడంలో ఆంతర్యమేంటని ప్రశ్నించారు. Flat number 601 Lalithanjali apartment, Dwarakapuri colony, హైదరాబాద్లోని చిరునామాలో క్రిత్వ్యాప్ టెక్నాలజీస్ ఉన్నట్లు రికార్డుల్లో చూపారు. ఆ చిరునామాలో అసలు ఆ కంపెనీయే లేదని, అది డొల్ల కంపెనీ అని విజిలెన్స్ విచారణలో తేలింది. అగ్ని ఎన్ఓసీ వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి, నిర్వహణ, 150 ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టును నిబంధనలకు విరుద్ధంగా సౌత్రికా టెక్నాలజీస్ అనే సంస్థకు సంజయ్ కట్టబెట్టారు.
ఒప్పందం కుదిరిన వారం రోజుల్లోనే ఎలాంటి పనులు జరగకపోయినా ఆ సంస్థకు 59.53 లక్షలు బిల్లు చెల్లించేశారు. టెండర్ నిబంధనల ప్రకారం వెబ్సైట్, యాప్ కార్యకలాపాలు ప్రారంభించి ట్యాబ్లన్నీ సరఫరా చేస్తే 50%, శాఖాపరమైన అంతర్గత సమీక్షా కమిటీ నివేదిక అందిస్తే 25%, సెక్యూరిటీ ఆడిట్ పూర్తి చేశాక 20% బిల్లులు చెల్లించాలి. మిగతా 5% ఏడాదికోసారి చొప్పున 5 ఏళ్లలో చెల్లించాలి. సంజయ్ ఈ నిబంధనలన్నీ ఉల్లంఘించి ఆఘమేఘాలపై సౌత్రికా టెక్నాలజీస్ కు నిధులు చెల్లించేశారు. 50% పనులు పూర్తి చేసినట్లు సంస్థ తప్పుడు నివేదికలు సమర్పిస్తే ఎంత పని జరిగిందో పరిశీలించకుండానే బిల్లులు ఇచ్చేశారు. ఈ బిల్లులు చెల్లించాలంటూ సంజయ్ సంబంధిత అధికారులపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ సంస్థతో కుమ్మక్కయ్యారు. ఒక్కో ల్యాప్టాప్, ఐప్యాడ్కు 1.78 లక్షలు వెచ్చించి 10 పరికరాలను మార్కెట్ కంటే అధిక ధరలు వెచ్చించి సౌత్రికా టెక్నాలజీస్ నుంచి సంజయ్ కొన్నారు. దీనికోసం 17.89 లక్షలు చెల్లించారు. టెండర్లు, కాంపిటేటివ్ బిడ్లు లేకుండానే సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారు. బిల్లులు సమర్పించలేదు.